గట్టి చేసింది.
తలకెందుకు పోసుకున్నారు మరి?
కాదు ఓకేనే, మా అమ్మ అయితే మంచిగా ఉంది.
చీర బాగానే ఉన్నా, బాగానే
అందరు చాలా మంది అసలుకి వీడియో పెట్టిన తర్వాత అందరూ నిన్ను ఆంటీ
డివిజీ
వచ్చేసాం. నైట్ లెవెన్ థర్టీ అయింది.
లెవెన్. ఇదేంటి?
అందరు పడుకున్నారు.
స్విచ్. అమ్మ అప్పుడు ఎట్లా నేను ఈ గేట్ తీయడానికి ఎట్లమ్మా ఎగిరేదాన్ని.
చూడండి, నైట్ లెవెన్ థర్టీకి ఇలా ఉందన్నమాట. ఖమ్మంలో నైన్ కల్లా పడుకుంటారు.
తాళం వేసిరా
వేయలే.
వేయాలా?
అది చూపి పైన
బల్లుందా? ఆరు బల్లి
మళ్ళీ
గట్టి చేసింది.
తలకెందుకు పోసుకున్నారు మరి?
కాదు, అదా
చీర పెట్టింది.
తల స్నానం ఎందుకు చేశారు మరి?
నువ్వు చెయ్యక ముందు అడిగితే మరి చెయ్యాలా వద్దా అని చెప్పేటోళ్ళు. నువ్వు చేసిన తర్వాత నేను చేసినా అన్నావు.
తల చీదర పెడుతుంది కదా,
పెడితే పెట్టింది కొన్ని రోజులు పెడితే గోక్కుంటామే. ఇప్పుడు సర్ది చేస్తే మనం తుమ్ముతో ఆ సర్ది చేస్తుందనే నువ్వు హైదరాబాద్ రాలేదు. ఈ పదిహేను రోజులు కొంచెం నేను ఆగిద్దేమో సర్ది అని అనుకున్నా.
అదే నేను కూడా అనుకున్నా కానీ సిట్రే
ఆ మందులు వేసుకుంటే రాదనుకుంటా మ్యాక్సిమం అన్ని ట్యాబ్లెట్లు.
ఏది ఏది మరి
తలకు పోసుకున్నారుగా మీరు, చెప్పిండా తల స్నానం చేయమని?
తల అలా పోసుకుని ఆయన
మంచిగా గట్టిగా దుడితే బాగుండేది కానీ ఇక గట్టిగా దూడటానికి చేత కాదు.
తోడమని చెప్పాను.
అది టూరిస్ట్ టూరిస్ట్
లైట్ బంద్ చేయరా?
మంచి
ఇది ఒక్క ముక్కే
ట్యాబ్లెట్ వేసుకున్నాం మరి.
వేసుకున్నా
ఏ ఏం ట్యాబ్లెట్ వేసుకున్నాం?
అదే మామూలుగా ఉంటుందిగా.
మౌంటెక్ ఎల్సీయా? అది మొత్తం ఉంటుంది కదా మరి.
ఏది మొత్తం
ఇప్పుడు కాదు, రేపు ఉంటుంది మొత్తం.
రేపు అయినా అత్తయ్యకి అంతేం ఇది అవ్వదేమో.
రాట్లే
ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటే అసలు ఎంత మత్తు ఉండాలి.
రాట్లే.
మామూలుగా ఒక్క టాబ్లెట్ వేసుకుంటేనే మనకి అంత మత్తు ఉంటుంది రెండు రోజులు.
సరే అండి, మా అమ్మ అయితే మంచిగా ఉంది, మంచిగానే ఉంటుంది, మంచిగానే తింటున్నావుగా. అడిగే అన్నం తినేటప్పుడే కొంచెం యాక్చువల్గా మా అమ్మకి మామూలుగా అన్నం తినబుద్ధి అవ్వదు, యాక్చువల్గా ఎక్కువ తినదు ఎక్కువ అన్నం.
అన్నీ
ఈ సిరితిండ్లు ఉంటాయి కదా బయటివి, దోశలు,
దోశలు
బయట
బయటి అంటే ఈ అప్పలని, దోశలని, ఇంకా స్వీట్స్ అని కొంచెం చిన్న చిన్న అలాంటివి బాగా తింటుంది.
అన్నం కాకుండా
అన్నం తక్కువ తింటుంది ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇంకా ఆ ట్యాబ్లెట్ల వల్ల ఏమోగానే అసలుకి ఒక రెండు రోజుల నుంచి పాపం తినబుద్ధి కావట్లేదంట.
అసలు అన్నమే తినబుద్ధి కాదు.
ఏమో ఇవాళ వాడు పప్ప ఏదో
దాని పాలకూర పప్పు తెచ్చిండు, బాగానే ఉందట. కానీ కాకరకాయ ఫ్రై ఉంది కానీ ఒక ముద్ద ఫస్ట్ వేయమంటే వేసిండు.
సీన్ గారు తీసుకొచ్చిందంట పప్పు చేసుకోండి.
ఆ ఒక్క ముద్ద పెట్టుకోగానే అంత.
నాకు తెలియదు అనుకుంటున్నావా? అంటే కారు తీస్తున్నావు ఎప్పుడైనా?
ఏది నా కారు అన్న వాళ్ళు కీ తీస్తారు వాళ్ళు,
అంటే కీ తీసి వాడు మనకి కారు కూడా తీస్తాడు.
కీ తీస్తున్నా ఇక్కడ వేస్తున్నా పొద్దునాక మళ్ళీ అడుగుతా సాయంత్రం అడుగుతా కదా.
మరి కారు తీసి అక్కడ పెట్టి మళ్ళీ ఇక్కడ ఇక్కడ నుంచి అక్కడ తీస్తావా?
అదిగా మరి ఆ కారు అక్కడి నుంచి బయటికి తీస్తే మళ్ళీ అల్ల పెడతా.
ఎక్కడికైనా వెళ్తున్నావా గోవా ట్రిప్ అట్లా?
వెళ్తాను అటు పంజాబ్, మహారాష్ట్ర, కర్ణాటక.
ఉమ్, ఉమ్. ఏం తీసుకొచ్చినావు మా కోసం?
ఏ నేనే ఏం తెలియదు ఇంకా నీకేం తెలియదు.
ఆయన ఉన్నాడేంద్రా మీరు వస్తుంటే
నువ్వేం తీసుకొని రాలేదుగా.
ఇప్పుడు
ఓకేనే, మా అమ్మ అయితే మంచిగా ఉంది.
బాగానే ఉన్నా, బాగానే.
అందరు చాలా మంది అసలుకి వీడియో పెట్టిన తర్వాత అందరూ నిన్ను ఆంటీ తొందరగా కోలుకోవాలి ఇంకా అంటే చాలా మంది అయితే మేము ప్రేయర్ కూడా చేస్తాము, అంటే దేవుడిని కూడా మొక్కుతాము, ఆంటీకి ఏం అవ్వదని చెప్పి. కానీ చాలా ధైర్యంగా వెళ్ళి ఫస్ట్ మీరు అసలుకి స్టార్టింగే మీరు వెళ్ళడము ఇవన్నీ కూడా మీరు చాలా గ్రేట్ అని చాలా మంది మంచి మంచిగా కామెంట్స్ పెట్టారు. అడిగినట్టు చెప్పమన్నారు, అలాగే మీరు మంచిగా తొందరగా కోలుకోవాలని కూడా చెప్పారు చాలా మంది. చూసారు, ఈ మమ్మీ అయితే మంచిగా ఉంది. మాకు అక్కడ పని వల్ల మేము వెళ్ళాల్సి వచ్చింది, అందుకే మళ్ళీ వచ్చినాము. అందరూ అదే అడుగుతున్నారు, వెళ్ళలేదు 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 అని. మేమైతే వచ్చేసినాము, అమ్మ మంచిగానే ఉంది. కాకపోతే ఈరోజే కొంచెం అన్నం తినలేదంట, సరిగ్గా తినబుద్ధి అవ్వలేదంట.
సర్ది చేసింది.
అందులో ఒకటి ఇంక చెప్పిన కదా ఆల్రెడీ మీకు, మా అమ్మకి అక్కడికి హైదరాబాద్ వస్తే జలుబు చేస్తుందనే మా అమ్మే అన్నది, నేను రాను అని. నీ మేమేదో తీసుకురాలేదని చెప్పి అనుకుంటారు అందరూ, లేదు మా అమ్మే అన్నది.
ఇగో ఇట్లా ఉన్నా కూడా ఇలా సర్ది చేసింది.
అది ఇంత ఇక్కడ ఖమ్మంలో ఆల్రెడీ హీటే ఉంది, ఇలా వేడిగా ఉంది ఎట్టుంది ఇలా
ఏ మూడు రోజుల నుంచి ఏడుగునే ఉంటుంది.
ఇలా ఆడ కూడా ఎండ కొట్టింది మధ్యాహ్నం నుంచి బాగానే కొట్టిందంటేనే ఖమ్మంలో ఇంకెంత కొట్టి ఉంటుందో అనుకున్నా నేను. ఇంత వేడి కొట్టిందని జలుబు చేసింది మా అమ్మకి. ఇంకా అక్కడ
తల స్నానం చేశారు ఇవాళ, మళ్ళీ కొంచెం తుమ్ములు ఇదైనాయి.
నేను తలస్నానం అసలు నువ్వు భలే చేసినావు, నాకు అడగాల్సింది.
చేసే ముందే అడగాల్సింది.
తలస్నానం చేసిన నెత్తిని జడేయకుండా ఇడిచి వచ్చి ఉంచాలి.
బహీన దూడ్చిండా మరి? తూడుతానన్నాడా?
ఆ?
నాకు తల రుద్దుకునేసరికి చేతులు అసలు చేతగాలే ఇక.
చేతులు కాదమ్మా, నువ్వు ముడవద్దు, జడేయద్దు.
అదే అది వస్తుందని అనుకుంటా అంటే మా అమ్మ ఏమో ఇంక మళ్ళీ ఇప్పుడు ఏడొస్తా, మళ్ళీ జలుబు ఒకటి, మళ్ళీ ఇంకా చెకప్ చేసుకునేది ఉంది,
ఏడుగ ఏ తొమ్మిది.
చెకప్ అది కూడా మళ్ళీ జర్నీ అటు ఇటు నేను ఇన్నిసార్లు తిరగలేను, ఇంకొక నాలుగు రోజులు అయితే అయిపోతుంది కదా, చెకప్ అయిపోయిన తర్వాత వస్తా అంటుంది మా అమ్మ. అది మాకేం ఉందామంటే మాకేం పెద్ద ప్రాబ్లం కాదు, కానీ వీళ్ళకి మళ్ళీ స్కూలు షూటింగ్ ఇవన్నీ ఒకేసారి అంటే ఆల్రెడీ ఒప్పుకున్నవి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాళ్ళకి ఎగ్జామ్స్, వీళ్ళకి స్కూల్లో ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాం మొన్న, ఇంకా అంటే స్కూల్లో కూడా ఎన్ని రోజులు మాత్రమే ఇస్తారు వాళ్ళు కూడా, వీళ్ళకి కూడా చదువు డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అది కూడా ఆలోచించాలి మళ్ళీ.
మొన్న నిన్న షూటింగ్ అయిపోయింది.
కానీ మేము ఆడికి తీసుకొని పోతే మాకు ఇంకా అసలు మా దగ్గరే ఉంటుంది, ఇంకా మాకు మంచిగా ఉంటుంది, ఈమెకి మంచిగా ఉంటుంది, పిల్లలు వీళ్ళందరూ ఉంటే సరదాగా ఉంటుంది మాకు కూడా. కానీ ఇంకొక నాలుగు రోజులు ఓపిక పట్టుకుంటే అయిపోయింది అదనమాట. Thank you అందరూ అడిగిన వాళ్ళందరికీ thank you.
Thank you.
మంచిగా ఉండి ఏమైంది నీకు? అవి చెమటలు వస్తున్నాయి కదా
చెమటలు వస్తున్నాయి.
ఫ్యాన్ వేసి అసలు లేనే లేదు గాలి, ఉబ్బదిస్తుంది,
మరి నువ్వు ఫ్యాన్ ఏమో చూడు, ఆ స్పీడ్ చూపి, అసలు ఫ్యాన్ స్పీడే లేదు.
మరి లేకపోతే
రెక్కలు కనిపిస్తున్నాయి.
ఈడ ఇంకా
అంటే స్పీడ్ పెట్టుకుంటే ఏం ప్రాబ్లం లేదు, కానీ మా అమ్మకి మళ్ళీ ముక్కులు పట్టేస్తాయని.
మళ్ళీ జలు.
ముక్కులు అప్పటి నుంచి ఫ్యాన్ గాలి, ఫ్యాన్ అప్పటి నుంచి పెద్దగా పెడితేనే ఆ ముక్కు అట్లుంది. అందుకే ఇక కూలర్ పెట్టుకోమన్నా, ఇటు రాకుంటే ఇక నా తలకాయ ఇటు పెట్టుకుంటే.
కానీ చెమటలు వస్తున్నా కానీ మా అమ్మకి ముక్కు పట్టేస్తుంది, అందుకని ఫ్యాన్ గాలి డైరెక్ట్గా పడకూడదు ఇది.
ఓకే.
ఓకే.